కౌడిపల్లి మండల కేంద్రంలో గత కొన్ని రోజులుగా మిషన్ భగీరథ నీరు రాకపోవడంతో గ్రామ ప్రజలు నీటి కోసం తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. దీంతో నీటి సమస్య తీవ్రత కావడంతో సమస్య తెలుసుకున్న గ్రామానికి చెందిన కాంగ్రెస్ పార్టీ జిల్లా యువ నాయకులు చంద్రం కృష్ణ గౌడ్ తన సొంత నిధులతో నర్సాపూర్ మాజీ ఎమ్మెల్యే చిలుముల మదన్ రెడ్డి, మెదక్ జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్పర్సన్ చిలుముల సుహాసిని రెడ్డి గ్రామ పెద్దల సమక్షంలో స్థానిక ప్రభుత్వాసుపత్రి ఆవరణలో బోరు బావిని వేయించగా పుష్కలంగా నీరు రావటం జరిగింది. దీంతో మోటారును కూడా ఇవ్వగా గ్రామ పెద్దల సమక్షంలో బిగించి ప్రారంభించారు. పక్కనే ఉన్న రెండు మంచినీటి ట్యాంకులు నింపి గ్రామానికి నీటిని సరఫరా చేస్తున్నారు. దీంతో గ్రామ ప్రజలు హర్షం వ్యక్తం చేశారు. నీటి సమస్యను పరిష్కరించిన చంద్రం కృష్ణగౌడ్ కి కృతజ్ఞతలు తెలిపారు. గ్రామ పెద్దలు చిరుమల వెంకటేశ్వర రెడ్డి, చిరుమల చిన్నం రెడ్డి, మాటూరి శాకయ్య, చంద్రం కృష్ణగౌడ్, చంద్రం దుర్గాగౌడ్, కౌడ శ్రీనివాస్ గుప్తా, పుండరీకం గౌడ్, సత్యనారాయణ గౌడ్, కుర్మా లక్ష్మణ్, వెంకటేష్ గుప్తా, రమేష్ గౌడ్, మక్బుల్, వీరేష్ గౌడ్, వడ్లకిష్టం, కారోబార్ ఎల్లం గ్రామ ప్రజలు, యువకులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.